నమస్తే, welcome to Y news.
Kummarilova నిర్వాసితులు హ్యాపీ. భూ నిర్వాసితుల కల నెరవేరింది. పోలవరం కాల్వ నిర్మాణం వల్ల కుమ్మరిలోవ కాలనీ వాసులు ఇల్లు, భూములు కోల్పోయారు. మీ ఇంటికి మీ దివ్య కార్యక్రమంలో భాగంగా కుమ్మరిలోవ గ్రామానికి వచ్చిన యనమల దివ్యకు ప్రజలు మొరపెట్టుకున్నారు. హౌసింగ్ కు అదనపు సాయం, కోల్పోయిన భూములకు ప్రత్యామ్నాయ భూములను ఇప్పిస్తామని ఆనాడు యనమల దివ్య హామీ ఇచ్చారు. కూటమి అధికారంలోకి వచ్చింది. వెనువెంటనే ఎమ్మెల్యే యనమల దివ్య కుమ్మరిలోవ నిర్వాసితుల పక్షాన నిలిచారు. ఏళ్ల తరబడి పెండింగులో ఉన్న నిర్వాసితుల సమస్యను ఏడాది పూర్తి కాకుండానే పరిష్కరించిన ప్రజా నేత్రికి యనమల దివ్యకు కుమ్మరిలోవ నిర్వాసితులు జేజేలు పలికారు. చక్కని విజనరీతో సుపరిపాలన సాగిస్తున్న యనమల సాధ్యం కాదనుకున్న పనులను సుసాధ్యం చేస్తున్నారు. ఇందుకు కుమ్మరిలోవ నిర్వాసితులు సమస్యే ఉదాహరణగా చెప్పవచ్చు. భూమికి భూమి, హౌసింగ్ కోసం అదనపు ఆర్థిక సాయం అందిపుచ్చుకున్న నిర్వాసితులకు ఇంకా పండగే పండగ. ఇవాళ తేటగుంట క్యాంపు కార్యాలయంలో జరిగిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పొలిట్ బ్యూరో సభ్యుడు యనమల రామకృష్ణుడు హాజరయ్యారు. అంతకుముందు ఎమ్మెల్యే యనమల దివ్య, మాజీ ఎమ్మెల్యే రాజా అశోక్, సీనియర్ నేత యనమల రాజేష్లతో కలిసి నిర్వాసితులకు ప్రత్యామ్నాయ భూమి పట్టాలు అందజేశారు. అలాగే ఇరవై నాలుగు మందికి ఒక్కొక్కరికి ఐదు లక్షల రూపాయల చొప్పున కోటి ముప్పై రెండు లక్షల చెక్కులను సీనియర్ నేత చింతంనీడి అబ్బాయి, పరవాడ తాతబాబు, జక్కాన రామనాయుడు, పోదల రాంబాబులతో కలిసి అందజేశారు. ఈ కార్యక్రమంలో municipal chairperson Narla Bhuvanasundari, vice chairperson Kucharlapati Roopadevi, మాజీ చైర్పర్సన్ కుసుమంచి శోభారాణి, తహసీల్దార్ ప్రసాదరావు తదితరులు పాల్గొన్నారు.
ఆర్ఆర్ ప్యాకేజ్ ద్వారా మానిటరీ బెనిఫిట్స్ వచ్చేసి కోటి తొంభై ఎనిమిది కోటి తొంభై ఎనిమిది లక్షలు వచ్చినాయి మానిటరీ బెనిఫిట్స్. దీని బెనిఫిషరీస్ వచ్చేసి ముప్పై ఆరు మంది. నాన్నగారు నేను ఎన్నో ఫోన్ కాల్ చేస్తే ఇది సాధ్యమైంది వాళ్ళ కోసం ఇవాళ. కాబట్టి దీన్ని బట్టి మీకు అలాగే ల్యాండ్ డిస్ట్రిబ్యూషన్ వచ్చేసి twenty seven point one eight acres, ముప్పై మూడు మంది బెనిఫిషరీస్, ల్యాండ్ బెనిఫిషరీస్. ఇవన్నీ కూడా మేమంతా రెడీగా ఉన్నాం కష్టపడడానికి. మాతో పాటు మీరు పరిగెడితే మీరు మా మాతో పాటు మంచి పేరు సంపాదిస్తారు. నేను రాజకీయాల్లోకి వచ్చింది ఒకటే ఒక రీజన్ తోటి, మంచి ప్రజలకి మంచి సర్వీస్ చేయాలి, నాన్నగారి పేరు నిలబెట్టాలని నేను వచ్చాను రాజకీయాల్లోకి. మీరందరూ కూడా నా నా ఈ ఆశయానికి మీరందరూ కట్టుబడి ఉంటారని ఆశిస్తున్నాను. జై హింద్, జై తెలుగుదేశం.
గౌరవ మన శాసనసభ్యులు ప్రభుత్వ శ్రీమతి యనమల దివ్య గారి యొక్క సహకారంతో ఆ సమస్య ఈరోజు పరిష్కారం చేసుకోవడం జరిగింది. చాలా గొప్ప కార్యక్రమం ఇది. అనేక పర్యాయాలు ఈ రైతులందరూ కూడా మరి కోర్టు చుట్టూ అధికారుల చుట్టూ తిరగడం జరిగింది మీకు తెలుసు. అటువంటి కార్యక్రమాన్ని మన గౌరవ శాసనసభ్యులు వారు ఎన్నికల్లో హామీగా ఖచ్చితంగా ఎన్నికలు అయిన తర్వాత మీ సమస్య పరిష్కారం చేసి మీ అందరికీ కూడా న్యాయం చేస్తామని చెప్పి వారు మాట ఇవ్వడం, ఆ ఇచ్చిన మాట ప్రకారం పెద్దలు గౌరవనీయులు రామకృష్ణ గారి యొక్క సహకారం వల్ల, మన ఎమ్మెల్యే గారి కృషి వల్ల ఆ యొక్క సమస్య ఈరోజు పరిష్కారమై ఆ రైతులందరికీ కూడా ఈ రోజున కోటి ముప్పై ఐదు లక్షల రూపాయలు చెక్కును అందించడం జరిగింది. దాంతోపాటుగా భూములు కోల్పోయిన వారికి తిరిగి భూమి ఇచ్చేటువంటి పట్టాలు కూడా అందజేయడం జరిగింది. ఈ గొప్ప కార్యక్రమంలో మరి మాకు కూడా పాలు పంచుకునే అవకాశం కల్పినటువంటి గౌరవ శాసనసభ్యుల వారికి, పెద్దలు రామకృష్ణ గారికి కూడా మరొకసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఆ రోజు ఎలక్షన్ ముందు దివి గారిని కోరడం, అలాగే రైతులందరూ కూడా ఈ తీసిన మట్టిని మా ఖరీదైన భూముల్లో ఈ చాలా భూములు సుమారు ముప్పై రెండు ఎకరాల భూములు కోల్పోతున్నామండి, వాటి భూములు కూడా ఇవ్వాలి, మాకు నష్టపరిహారం కింద నగదు వద్దు, మాకు భూమి భూమి ఇవ్వాలని ఆ రోజున కోరడం తాతబాబు గారు, జక్కా లావణ గారు, రామనాయుడు గారు, పోతల రాంబాబు గారు వాళ్ళ గ్రామం వెళ్ళినప్పుడు డ్వాక్రా సంఘాల మహిళలందరూ కూడా ఆ రోజున మేడం గారిని కోరుకోవడం జరిగింది. ఆ రోజున మేడం గారు డైరీలో రాసుకుని తన మరి యనమల రామకృష్ణుడి గారు కూడా వచ్చి చెప్పి ఎంతో జ్ఞాపకంతో గోపీనాథ్ గారు కూడా సహకారంతో గవర్నమెంట్ రాగానే ఆ కుమ్మరిలోవ మీద పేర్లు తెప్పించుకుని అన్ని స్టడీ చేసి మరి ఈ రోజున ఎంతో ఖరీదైన భూములైన are and R commissioner government స్థాయిలో మాట్లాడి సీఎం గారితో మాట్లాడి కలెక్టర్ గారికి ఆర్డర్స్ రప్పించి ఈ ఎవరైతే ఇల్లు స్కీములు కోల్పోయారో వాళ్ళకి అదనంగా ఐదు లక్షల యాభై వేల రూపాయలు చొప్పున కోటి ముప్పై రెండు లక్షల రూపాయలు ఇచ్చిన ఘనత ఎమ్మెల్యే గారు యనమల రామకృష్ణుడు గారు కూటమి ప్రభుత్వాన్ని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ మనం చేస్తున్నాం. అలాగే ఈ రోజుల్లో ఎక్కడా కూడా భూమి దొరకనటువంటి పరిస్థితి. భూమికి ఆ రోజు వాళ్ళు మాకు నలభై లక్షలు కాదు ముప్పై లక్షల రూపాయలు ఇచ్చినా మాకు భూములు డబ్బులు వద్దు, మాకు భూమి భూమి ఇవ్వాలంటే మరి వీళ్ళకి లావు కొత్తు అంటే తలుపులం లావుకి వెళ్ళి హైవే ఆనుకుని ఆర్చి దగ్గరలోనే మరి కాస్ట్ ఎంతో ఖరీదైనటువంటి భూమి ఈవేళ భూమికి భూమి ఇప్పించారంటే ఆ ఘనత కూటమి ప్రభుత్వం రామకృష్ణుడు గారు మన ఎమ్మెల్యే గారిని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నాను. కార్యకర్తలారా ఒకటి ఆలోచించాలి, ఇచ్చిన మాట తప్పకుండా ఆ రోజు ఎలక్షన్ ముందు ఏ మాట అయితే ఇచ్చారో ఆ మాటను పోషించుకునే విధానం, ఆ ఆ మాటను పోషించుకునే సత్తా ఒక యనమల ఫ్యామిలీకి, యనమల రామకృష్ణుడి గారికి, యనమల దివ్య గారికి ఉందని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ మరి కుమ్మరిలో రైతులు కానీ ఇల్లు స్కీములు కట్టుకుని కట్టుకునే బోరవర్స్ కానీ ఎంతో ఆనందంగా సరదాగా ఈ రోజు వచ్చి చాలా ఆనందంతో ఆ ఈ రోజున వాళ్ళు ఉన్నారంటే దానికి కారణం కూటమి ప్రభుత్వం కూడా ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేసుకుంటూ మరి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఇంకొక ఐదు నిమిషాల్లో పార్టీ ప్రోగ్రాం స్టార్ట్ అవుతుంది. మన అందరి అభిమాన నాయకులు రామకృష్ణ గారు కూడా వస్తున్నారు. మరి
దానికి సపోర్ట్ పూర్తిగా రామకృష్ణ గారు కూడా అలాగే తండ్రిగా ఆయన ఇస్తున్నారు. దాని వలన ప్రతి ఒక్కరూ ఈరోజు ఎంతో మంది లబ్ధి పొందుతున్నారు. ఈ కార్యక్రమం నిజంగా చెప్పాలంటే ఎన్నో సంవత్సరాలుగా జరుగుతుంది, ఇబ్బంది పడుతున్నారు. అక్కడ ప్రభుత్వానికి సాయం చేసే వాళ్ళకి ప్రభుత్వం సహాయం చేయాలి. మరి అటువంటిది గత ప్రభుత్వం కంటే ఈరోజు రామకృష్ణ గారైనా దివ్యా మేడం గారైనా తలుచుకొని సపోర్ట్ చేసిన వాళ్ళకి కాంపెన్సేషన్ ఇచ్చే విధంగా ఈరోజు భూములు ఇచ్చిన వాళ్ళకి భూములు, ఇల్లులు ఇచ్చే వాళ్ళకి ఇళ్ల పట్టాలు ఇలాగ కార్యక్రమం చేసినందుకు వాళ్ళ కళ్ళల్లో ఆనందం మేడం గారు వాళ్ళకి ఇస్తున్నప్పుడు, వాళ్ళు అందుకునేటప్పుడు వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూస్తే చాలా సంతోషం వేసింది. మేడం గారు నిజంగా రామకృష్ణ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కార్యకర్తలు, కూటమి కార్యకర్తలు అనేది నిజమైన కార్యకర్తలు మేడం గారు. మీరు ఎప్పుడు భరోసాతో ఉండొచ్చు. ఈ తుని నియోజకవర్గం ఎప్పుడు కార్యకర్తలు అందరిది ఒకటే మాట, ఒకటే బాట, ఒకటే పని. తలుచుకున్నారు, మీరు ఒక పని చెప్పారంటే శ్రీరాముడికి ఆంజనేయుడు ఎంతటి వాళ్ళు, మీకు మేము అందరం అంతే, ఎప్పుడు మీకు అందుబాటుగా ఉంటాము. మీ మీకు పేరు తెచ్చే విధంగానే ముందుకు వెళ్తాం. కానీ కార్యకర్తలు అందరూ నిజంగా ఈ రోజు నియోజకవర్గంలో ఎంతో డెవలప్ అవుతున్నాయి. మేడం గారు ఇప్పుడే చెప్పారు, ఎన్ఆర్జీఎస్ ద్వారా ఇంచుమించు పదిహేను కోట్లు తీసుకొస్తున్నారంటే తుని పట్టణం కంటే తుని రూరల్ పట్టణాల్లో తయారైపోతాయని అనుకుంటున్నాను ముందు ముందు తుని డెవలప్మెంట్ నియోజకవర్గంలో. ఈరోజు ఎన్ఆర్జీఎస్ ద్వారా ఫండ్స్ తేవడం కంటే వచ్చిన ఫండ్స్ వెంటనే ఇంప్లిమెంటేషన్ అవుతుంటే మళ్ళీ వెంట వెంటనే అవి రిలీజ్ అవుతూ ఉంటాయి. అటువంటి కార్యక్రమం కార్యకర్తలు కూడా చక్కగా ముందుకు వెళ్తే ఏది ఇంపార్టెంట్ అది చేసుకుంటూ ఎన్ఆర్జీఎస్ ఇప్పటికే చాలా ఏరియాలు బాగా డెవలప్ అయిపోయాయి. ఇప్పుడు ఇంకా వచ్చాయంటే రూరల్ గ్రామాలు అన్నీ కూడా చాలా డెవలప్ అవుతాయి. అలాగే ప్రతి ఒక్కటి కూడా మనం మేడం గారి దృష్టికి, రామకృష్ణ గారి దృష్టికి తీసుకెళ్ళామంటే ఇంక నిశ్చింతగా పడుకోవచ్చు. ఆ పని పూర్తవుతుంది. మనకంటే బాధ్యతగా వారే ఉంటున్నందుకు మనం ఒక కొత్త కూటమి ప్రభుత్వంలో వారి నాయకత్వంలో మనందరం కార్యకర్తల్లో పనిచేస్తున్నందుకు చాలా ఆనందంగా ఉంది. చాలా సంతోషం సార్ ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు.
మన తెలుగుదేశం పార్టీ వచ్చిన వెంటనే మన తెలుగుదేశం పార్టీ వచ్చిన వెంటనే మా కుమ్మరిలోవ ఇష్యూ ఒక పెద్ద బర్నింగ్ ఇష్యూ లాగా అయిపోయింది. ఈ కుమ్మరిలో ఒక ఏలూరు కాలం వచ్చినప్పుడు ఎక్కువ నష్టపోయారు మా కుమ్మరిలోవ ప్రజలు. అందరూ కూడా వాళ్ళు చిన్న చిన్న రైతులు, ఎవరు కూడా పెద్ద రైతులు కాదు. వారి యొక్క భూములు పోయాయి, వాళ్ళు దాని మీద జీవనాధారం. ఈ వాళ్ళని రీప్లేస్ చేయడానికి భూములు కావాలి. అది నేను కూడా వన్ ఆఫ్ the loser, అందులో నేను కూడా ఒక రైతునే. అక్కడ భూమి అక్వైర్ చేశారు, అప్పుడు రెవెన్యూ వాళ్ళు ఏదో మాట్లాడారు, మాట్లాడిన ప్రకారం చేయకపోతే అది కోర్టులో ఇష్యూ జరుగుతుంది, కోర్టులో వేయడం జరుగుతుంది. టైం ఎక్కువ లేదు కాబట్టి తక్కువ చెప్పే ముగిస్తాను. ఈ విషయాలు
అప్పుడు వాళ్ళు రెవెన్యూ వాళ్ళు తప్పు చేసి వదిలేశారు. అప్పుడు పరిస్థితిని బట్టి వాళ్ళు చేశారు. తర్వాత దాన్ని ఏ విధంగా దానికి ఒక దిక్చూసి కానీ ఏమీ కనపడలేదు. పార్టీ వచ్చిన మరుక్షణమే మన రామకృష్ణ గారి యొక్క సమక్షంలో వారికి కుమ్మరిలోవ విషయం అంతా చెప్పాను నేను. చాలా మంది ఇలాగా సబరాస్ అంటే అందరూ చిన్నవాళ్ళు, ఎవరికి కూడా న్యాయం జరగలేదు. ఇదివరకు పాత పద్ధతిలో కొంతమంది కరప్షన్ కూడా చేశారు. ఆ ప్యాకేజ్ ఇచ్చినప్పుడు కూడా కరెక్ట్గా లేకుండా ఆ రైతులు అది ఆ బెనిఫిషియర్స్ మోసం చేశారు కూడా. అలా జరగకుండా ఎవరికి కరప్షన్ ఏది జరగకుండా కరెక్ట్గా అందరికీ న్యాయం జరగాలి సార్ అని వారి దృష్టిలో పెట్టాను. మన వాళ్ళు కూడా తీసుకెళ్ళి అలాగే గోపీనాథ్ గారికి చెప్పాను, మేడం గారికి చెప్పాను. తప్పక చాలా సీరియస్గా తీసుకొని అడుగు అడుగున ఈ ఈ కార్యక్రమాన్ని పరిశీలి చేసి ఇది ఈవేళ ఈ పట్టాలు కానీ మీ యొక్క రిమైనింగ్ మనీ ఆ భూములకి ఇచ్చిన తర్వాత ఇవ్వనని చెప్తే ఆ దానికి remaining five point five lakhs per head పోయిన వాళ్ళకి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇర్రెస్పెక్ట్ అంటే ఎక్స్టెండ్ భూమితో సంబంధం లేకుండా యాభై సెంట్లు ముప్పై సెంట్లు వచ్చిన కూడా ఫైవ్ పాయింట్ ఫైవ్ లాక్స్ తీసుకున్నారు. ఇంతకంటే గొప్ప ఇది ఎవరు చేయలేదు. అది అదంతా కూడా రామకృష్ణ గారి యొక్క గొప్ప. వారిని మనం ఎప్పుడూ కూడా మర్చిపోకూడదు. మన ఊరందరూ కలిసి ఈ ఈ ఈ కృతజ్ఞత భావంతో ఎప్పుడు ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన నాకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్.